హాయ్ అండి, welcome to Keshvi Sai channel. ఈ వీడియో వచ్చి మా వారి బర్త్డే రోజు అండి. మా కులదైవమైన వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము, అంటే తిరుమలకి అయితే వెళ్తున్నామండి. మేము 2 మంత్స్ బ్యాకే టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము 300వి. మా వారి బర్త్డే 27 అండి. మేము 26 నైటే బయలుదేరుతున్నాము. పిల్లలు నైట్ వెళ్ళిపోతే నిద్రపోతారు, అక్కడ మార్నింగ్కి ఫ్రెష్గా ఉంటారు. రూమ్ అయితే బుక్ చేసుకున్నామండి. అక్కడ మేము సప్తగిరిలో రూమ్ బుక్ చేసుకున్నాము. లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకొని అందరం అయితే బయలుదేరుతున్నామండి. మా వారు ఆఫీస్ నుంచి వచ్చేసాక ఈవినింగ్ 6 ఓ క్లాక్ అయితే బయలుదేరామండి. ఇక్కడ నుంచి వెళ్ళే దారిలో పిల్లలకి కొంచెం ఆకలేస్తుంది. స్టార్టింగ్ ఇంటి దగ్గరే తినిపిస్తే మా పాప అయితే వామిటింగ్ చేస్తుంది. అందుకే మధ్యలో లైట్గా టిఫిన్ అయితే తిన్నామని ఆగాము. ఇక్కడ A2B restaurant దగ్గర అయితే ఆగామండి. ఇక్కడ కొంచెం టిఫిన్ బాగుంటుంది మా వారు చెప్తుంటారు. వాళ్ళు క్యాంప్ వెళ్ళినప్పుడు అయితే ఇక్కడ టిఫిన్ బాగుంటుందని చెప్పారు, అందుకే ఇక్కడ ఆగాము. ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళిపోయాము. నైట్ జర్నీ కదా, నిద్ర వచ్చేస్తుందని మీల్స్ అంతా ఏం ఆర్డర్ చేయలేదండి. పిల్లలు కూడా టిఫినే తింటామన్నారు. ఇక్కడ పిల్లలకైతే ఏం కావాలనేది ఆర్డర్ చెప్తున్నారండి. మా పాపకైతే పెద్ద పాపకి దోశ కావాలనింది, మా చిన్న పాప పూరి అడిగింది. ఇంకా మా వాడికి మాకు అయితే ఇడ్లీ తెప్పించుకున్నాము. ఫుల్గా తినేస్తే నిద్ర వచ్చేస్తుంది కదా, అందుకనే మేము లైట్గానే తీసుకున్నాము, లైట్గా ఫుడ్ తీసుకున్నాము. పిల్లలకైతే ఫుల్గా పెట్టేసాము. వాళ్ళు పడుకునేస్తే హ్యాపీగా కొండపైకి అయితే వెళ్ళిపోవచ్చండి. అందుకనే ఇక్కడైతే ఇడ్లీ ఆర్డర్ పెట్టాము. ఇడ్లీ వచ్చేసింది. ఫస్ట్ ఇడ్లీ వచ్చింది, తర్వాత దోశ కూడా వచ్చేసింది. మేమైతే ఇక్కడ ఇడ్లీ, దోశ, పూరి ఫుల్గా తినేసి ఇక్కడ నుంచి అయితే రెస్టారెంట్ నుంచి బయటకైతే వెళ్ళిపోయాము. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్గా తిన్నారండి, వాళ్ళకి బాగా నచ్చింది. ఇక్కడ మా పాపకైతే దోశ చాలా బాగుందంట, తను హ్యాపీగా చెప్తుంది. ఈ మధ్య పిల్లలకి బయట ఫుడ్ పెట్టి చాలా రోజులు అయిపోయింది వాళ్ళకి, అందుకే చాలా బాగా నచ్చింది. నా ఫుడ్ తిని తిని బోర్ కొట్టినట్టుంది, అందుకే చాలా టేస్టీగా ఉందంటే వాళ్ళు చెప్తున్నారు. మేము బయట ఫుడ్ కొంచెం తక్కువే తింటామండి. ఎక్కడన్నా బయట వెళ్ళినప్పుడు మాత్రం ఇలా బయట తింటాము. నెక్స్ట్ ఇక్కడ నుంచి అయితే బయలుదేరేసాము. ఇక్కడ నుంచి తిరుపతికి అయితే వెళ్తున్నామండి. తిరుపతికి దగ్గరకు వచ్చేసాము. తిరుపతిలో అత్తమ్మ వస్తుంది. అత్తమ్మ ఇంటి దగ్గర నుంచి వస్తుందండి, మా రాజంపేట నుంచి ఇక్కడికి వస్తుంది. ఇక్కడ వెళ్తూ వెళ్తూ ఉంటే దేవరా సినిమా రిలీజ్ అయింది. ఇక్కడ మాకు కొన్ని మెమరీస్ ఉన్నాయండి. మేము తిరుపతిలో ఉన్నప్పుడు ఇక్కడ థియేటర్స్ అన్నీ ఎక్కడ మూవీ రిలీజ్ అయితే అక్కడ నేను మా వారు వచ్చేసే వాళ్ళము. అప్పుడు మాకు పెద్ద పాప ఒకటే ఉండింది. వెళ్తూ ఉంటే మార్కెట్ అయితే వచ్చిందండి. మార్కెట్లో కూడా మాకు చాలా మెమరీస్ ఉన్నాయి. అప్పుడు మేమైతే మార్కెట్కి వచ్చి ఫ్రూట్స్, వెజిటేబుల్స్, పూలు అన్నీ తీసుకొని ఇక్కడ నుంచి అయితే వెళ్ళే వాళ్ళము. మార్కెట్ మొత్తం తిరిగేసి అదొక సరదాగా యాక్టివిటీ లాగా వచ్చేవాళ్ళమండి మేము. ఎంత సరదాగా ఉండేదో మాకు. ఈ మార్కెట్ చూస్తుంటే నాకు అప్పుడు రోజులే గుర్తొస్తున్నాయి. మా పెద్ద పాప, నేను, మా వారు ఇలా మహలు, మార్కెట్ ఇవన్నీ తిరిగే వాళ్ళమండి. మున్సిపల్ ఆఫీసు, వైష్ణవి హాస్పిటల్ ఇవన్నీ నాకు ఇక్కడ మేమిద్దరం మాట్లాడుకుంటూ వచ్చాము, చాలా గుర్తొచ్చాయి. నెక్స్ట్ ఇక్కడ నుంచి అత్తమ్మనైతే రిసీవ్ చేసుకున్నాము. అక్కడ లీలామహల్లో దిగేస్తున్నారు అత్తమ్మ. నెక్స్ట్ ఇక్కడ నుంచి అయితే తిరుమలకి కొండపైకి అయితే వెళ్తున్నామండి. స్టార్టింగు ఇక్కడ నుంచి వెళ్తున్నాము. ఎంట్రన్స్ ఇదే కదా తిరుమలకి, ఎంట్రన్స్లో ఎంటర్ అయిపోయాము.
మాకు తిరుమలకి వెళ్ళడానికి ఒక రీజనే అవసరం లేదండి. మేమైతే అప్పుడు తిరుపతిలో ఉన్నప్పుడు ప్రతి సాటర్డే వెళ్ళే వాళ్ళము, వీలైనంత వరకు వెళ్ళే వాళ్ళమండి. మాకు అదే చెప్పుకుంటున్నాము, అప్పుడు తిరుపతిలో ఉన్నప్పుడు వెళ్తూనే ఉండేవాళ్ళం కదా అని. ఇక్కడ నామాలు అయితే వచ్చేసాయి. నెక్స్ట్ బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యాయి కదా, ఇక్కడ డెకరేషన్ అంతా అప్పుడే స్టార్ట్ అవుతూ ఉండిందండి. కొద్ది కొద్దిగా అక్కడక్కడ మొత్తం ఇట్లా డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారు, లైట్స్ అంతా పెట్టున్నారండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి అయితే తిరుమల పైకి కొండపైకి అయితే వచ్చేసాము. మాకైతే తిరుమల పైన కొండపైన అడుగు పెడతానే మా వాడైతే గోవిందా గోవిందా అని అంటూనే ఉన్నారు. మాకైతే అదొక ఫీలింగ్ లాగా వచ్చేసింది, కొండపైకి వచ్చేసామని. నెక్స్ట్ ఇక్కడ నుంచి సప్తగిరి రిసార్ట్ అయితే వచ్చేసాము. ఇక్కడ మేము రూమ్ బుక్ చేసుకున్నాము, మాకు రూమ్ ఇక్కడే బుక్ అయింది. నెక్స్ట్ ఇక్కడ కీస్ తీసుకొని పైకి అయితే వెళ్తున్నాము. కీస్ తీసుకునే ఎదురుగా పై స్టెప్స్ పైనే మాకు రూమ్ ఈసారి అయితే వచ్చింది. ఇదే అండి మేము తీసుకున్న రూము. పిల్లలైతే లోపలికి వెళ్ళిపోతున్నారు. మా పిల్లల బర్త్డేలు కానీ మా బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేస్ కానీ వచ్చాయంటే ఆల్మోస్ట్ టికెట్స్ దొరికినా దొరకపోయినా మేము తిరుమలకి అయితే వచ్చేస్తామండి. మాకు అది ఒక హ్యాబిట్ లాగా అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మిడ్ నైట్ అయిపోయింది కదా, పిల్లలకి పాలు తాపిద్దాము, మా వాడు కొద్దిగా పాలు తాగుతాడని ఇక్కడికి వచ్చాము. అలాగే పిల్లలు ఏమన్నా కొద్దిగా ఆకలిగా ఉంటుందని ఇంకక్కడ నైట్ టైం కదా, మిడ్ నైట్ అయిపోయింది, అందుకని కొద్దిగా గోబీ రైస్ అయితే తీసుకున్నాము. పిల్లలు కొద్ది కొద్దిగా తిన్నారు, పాలు తాగేసి పడుకునేసారు. నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఈరోజే మా వారి బర్త్డే, 27th మా వారి బర్త్డే అండి. ఇక్కడ వాళ్ళ అక్కనైతే నిద్ర లేపుతున్నాడు మా వాడు. మా వాడు వాళ్ళ అక్కని నిద్ర లేపి ముచ్చట్లాడుతున్నాడు. ఇక్కడ మేమందరం మా హస్బెండ్కి అయితే బర్త్డే విషెస్ అంతా చెప్పేసాము. మా అత్తమ్మ కూడా చెప్పారండి హ్యాపీ బర్త్డే అని. మా వారైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ అమ్మ చెప్పింది కదా బర్త్డేకి ఈసారి మా అత్తమ్మ కూడా రావడం మా వారికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ అందరూ ఫ్యామిలీ ఫ్యామిలీ చూడండి ఎలా వెళ్తున్నారు, అందరికీ చేతులు వెనకాల పెట్టుకొని ఫ్యామిలీ మొత్తం వెళ్తూ ఉన్నారు. ముందు మా వాడు వెళ్తున్నాడు. నెక్స్ట్ ఇక్కడ అందరం కాఫీ తాగుదామని కిందకి వెళ్తున్నామండి. మార్నింగ్ అయిపోయింది కదా, కొంచెం ఫ్రెష్గా ఉంటుందని, రూమ్ కంటే కిందకి వెళ్తే బాగుంటుంది అని. కొంచెం తిరుమలలో ఆ మ్యూజిక్ వినపడుతుంది, అలాగే ప్రకృతి గాలి ఇవన్నీ ఆస్వాదిస్తూ ప్రశాంతంగా అలా తిరిగొద్దామని కిందకైతే వెళ్ళాము. మాకు ఇంకా దర్శనానికి టైం ఉంది కాబట్టి కిందకి వెళ్ళేసి టీ కాఫీ ఆర్డర్ పెట్టేసుకొని పిల్లలకైతే ఒక 2 బిస్కెట్స్ తినిపించాము. ఫుడ్ తినేలోపు కొద్దిగా ఆకలి లేకుండా వాళ్ళు హ్యాపీగా ఉంటారు ఏడిపించకుండా అని మేమైతే టీ ఆర్డర్ పెట్టుకున్నాము మా అత్తమ్మ మేము. పిల్లలకైతే పాలు బూస్ట్ వేసి పాలు ఆర్డర్ పెట్టేసి బిస్కెట్స్ అయితే అది తినిపించేసామండి. ఇక్కడ మా వాడే సెల్ఫ్గా తింటాడు, ఎక్కడ వెళ్ళినా వాడే తినాలి, మనం తినిపిస్తే తినాడు. అది కూడా ఒక అందుకు హ్యాపీనే. కొద్ది కొద్ది చోట్ల మనం తినిపిస్తే బాగుంటుంది అనుకుంటుంది, కానీ వినడు, వాడే తినాలి. నెక్స్ట్ ఇక్కడైతే వీళ్ళంతా మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ కొద్దిగా చలిగా ఉందండి, చల్లగా ఉంది, చలిగా కూడా ఉంది, బెడ్షీట్స్ వేసుకున్నా కూడా చలిగా ఉంది. నెక్స్ట్ ఇక్కడ మా వాడికి ముందున్న పంచలు అయితే పొట్టిగా అయిపోయాయండి, అందుకే కొత్తగా పంచ షర్టు కొందామని ఇక్కడ ఆగాము, తీసుకునేసాము. నెక్స్ట్ ఇక్కడ నుంచి రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయాము. మాకు ఇంకా టైం ఉందండి, అందుకే మేము ఆకాశగంగా జపాలికి అయితే వెళ్దామని, ఇంకా పాపనాశనం ఇవన్నీ చూసుకొని వద్దామని అయితే బయలుదేరాము. ఇక్కడ మా అత్తమ్మ రెడీ అయిపోయారు, పిల్లలు రెడీ అయిపోయారు. పిల్లలకి ఇలా సింపుల్గా డ్రెస్ వేశాను. అదే అండి, మా బర్త్డే బాయ్ అయితే వచ్చేసాడు. మా వారికి నేను ఆ షర్టు గిఫ్ట్గా ఇచ్చాను. మా వారు కొత్త షర్ట్ వేసుకొని రెడీ అయిపోయారు. పిల్లలు మేమంతా రెడీ అయ్యి కిందకైతే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ మా వాడు మొండి చేస్తున్నాడు, వాడే కీ వేయాలంట. నువ్వు రాతమ్మ వాడే వస్తాడు వాడే వస్తాడని చెప్తే వినలేదు, పోయి వాడిని తీసుకొని వస్తూ ఉంది. మా వాడికి వాళ్ళ నానమ్మ పిచ్చి అండి. వాళ్ళ నానమ్మ అంటే చాలా పిచ్చి, నానమ్మ నానమ్మ అని కలవరిస్తూ ఉంటాడు. ఎవరు పిలిచినా రాలేదు, వాళ్ళ నానమ్మ పిలిస్తే వచ్చాడు. ఇట్లా మేమంతా కిందకైతే వచ్చేసాము. ఇక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము ఫ్యామిలీ అందరం, మా వారు మేము మా అత్తమ్మ అందరం ఫ్యామిలీ పిక్స్ తీసుకున్నాము. ఇక్కడ వ్యూ కొంచెం బాగుంటే కొద్దిగా వీడియో అయితే తీసుకున్నానండి. వెంకటేశ్వర స్వామి విగ్రహం అంతా బాగుందని, చుట్టూ అంతా బాగుంటే ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము టిఫిన్ తినలేదు కదా, అందుకే అన్నప్రసాదానికి వచ్చేసామండి. ఇక్కడ అన్నప్రసాదం తినాలంటే అదృష్టం ఉండాలి కదా, అందుకే డైరెక్ట్ అన్నప్రసాదానికి అయితే వచ్చేసామండి. ఈ రోజు అయితే ఇక్కడ క్రౌడ్ అయితే తక్కువ ఉందండి, చాలా తక్కువ ఉన్నారు జనాలు అయితే. మాకు చాలా తక్కువ అనిపించారు. మేము వెళ్ళిన ప్రతి చోట చాలా ఖాళీగా ఉండింది, ఫ్రీగా ఉండింది అనిపించింది. అన్నప్రసాదం దగ్గర కూడా చాలా ఫ్రీగా ఉండింది. నెక్స్ట్ ఇక్కడ నుంచి క్యూ లైన్లో అయితే వెళ్ళిపోతున్నాము. క్యూ లైన్ నుంచి లోపలికి వెళ్ళాము. ఇక్కడ తిరుమల కొండ మొత్తం ఒక పెయింటింగ్ లాగా వేశారు, ఎంత బాగా వేశారో కదా. మేము ఇక్కడ ఒక క్లిప్ అయితే తీసేసుకున్నాము. నెక్స్ట్ లోపలికైతే వెళ్ళిపోయామండి. లోపల మేము వెళ్ళేలోపు మొత్తం ప్రసాదం అయితే ఇక్కడ అందరికీ సర్వ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడైతే ఈరోజు బెల్లం అన్నము, క్యాబేజీ ఫ్రై, ఒక చట్నీ, రైసు, సాంబార్, రసం, ఇలా మజ్జిగ ఇలా ఇచ్చేసారండి. ఇక్కడ మేమైతే ఫుల్గా ఫుడ్ అయితే తినేసాము. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఆకాశగంగ వచ్చేసామండి. ఆకాశగంగ దగ్గరికి వచ్చేసాము. మేము పాపనాశనం, శ్రీవారి పాదాలు ఇవన్నీ కూడా చూసుకొని వద్దాం అనుకున్నామండి. కానీ అక్కడికే మాకు దర్శనంకి టైం కుదరదు, లేట్ అయిపోతుందని ఫస్ట్ ఆకాశగంగ దగ్గరికి అయితే వచ్చేసాము. నేను మా వారు తిరుపతిలో ఉన్నప్పుడు ఇక్కడికి చాలాసార్లు వచ్చామండి. ఆకాశగంగ, పాపనాశనం, శ్రీవారి పాదాలు, జపాలి ఇవన్నీ అన్నీ చూసుకున్నామండి. మాకు ఇక్కడికి రావడం అంటే చాలా ఇష్టం. ఇక్కడ ఎవరైనా తిరుమలకు వచ్చిన వాళ్ళు ఒక 2 డేస్ టైం పెట్టుకొని వచ్చారంటే 1 డే ఇవన్నీ చూడడానికి సరిపోతుంది. 1 డే దర్శనం, మళ్ళీ రిటర్న్కి అయితే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. హ్యాపీగా దర్శనం చేసుకొని ఒక నేచర్ని ఎంజాయ్ చేసి వెళ్ళినట్టు, పిల్లలతో బాగా టైం స్పెండ్ చేసినట్టు అనిపిస్తుంది మాకు. మేమైతే ఈసారి కొద్దిగా అలా అనుకునే వచ్చాము, కానీ ఆల్మోస్ట్ 2 చోట్లయితే ప్రశాంతంగా కూర్చొని దర్శనం చేసుకొని వెళ్ళిపోయామండి. ఆకాశగంగా స్టెప్స్ నుంచి కిందకైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ కింద కాలు పెడితే చల్లగా ఉన్నాయండి, చాలా చల్లగా ఉన్నాయి. ఫ్రీజర్లో నుంచి తీసినట్లే ఉంటుంది. ఇక్కడ వాటర్ చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఇక్కడ నీళ్లు నెత్తిన చల్లుకుంటే ముందు చేస్తున్న పాపాలన్నీ తొలగిపోతాయని ఇక్కడ వాళ్ళంతా నమ్ముతారండి. మా వారైతే చిన్నగా పిల్లల్ని తీసుకొని పైకి వెళ్ళారు. అక్కడ పిల్లలకి ఆ వాటరు మీద చల్దామని. ఇక్కడ కొంచెం జారుతుంది, జాగ్రత్తగా వెళ్ళాలి. నేను మా అత్తమ్మ అయితే వెళ్ళలేదు, పిల్లలు ఆయన మాత్రమే వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసారు. ఇక్కడ మేము పైకి ఎక్కలేం కాబట్టి పైనుంచి ఒక బాబు దగ్గర నుంచి ఆ నీళ్ళు అయితే మా నెత్తిన చల్లించుకున్నామండి, మా తలపైన. నెక్స్ట్ ఇక్కడ నుంచి రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇక్కడ లోపల అమ్మవారు ఉంటారు. ఇక్కడ దర్శనం చేసుకొని పక్కనే దీపాలు అయితే పెట్టుకున్నాము. నెక్స్ట్ ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ గోదానం, పితృదానం, అలా రకరకాల అన్నదానం ఇలా రకరకాలుగా చేస్తారండి. మేమైతే ఇక్కడ భార్యాభర్తల దగ్గర మాత్రమే చేపిస్తారు. మేము మా మామయ్య పేరుతో అన్నదానం అయితే చేపించాము. అక్కడ ఇంత అమౌంట్ అని ఇచ్చి వాళ్ళు కొన్ని మంత్రాలు చదువుతారు, దాన్ని బట్టి మనం దానం అయితే ఇవ్వచ్చండి. ఇక్కడ మేము దీపాలు పెట్టేసాము. దీపాలు పెట్టేసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసుకొని ఇక్కడ నుంచి మేమైతే రిటర్న్ వెళ్ళిపోయాము. నెక్స్ట్ జపాలి అండ్ శ్రీవారి దర్శనం రెండు ఒక వీడియో అయితే వస్తుంది. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోయింది కదా, అందుకే ఇక్కడితో ఆపేస్తున్నాను. ప్లీజ్ అబ్బా, నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Keshvi Sai ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.